ఉగ్రవాదుల ఆట కట్టించేందుకు, వారి పీచ మణిచేందుకు భారత్ దళాలు చేపట్టినటువంటి Operation Sindoor విజయవంతంగా కొనసాగింది. దీని మీద సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఓరుగల్లులో యువత ఏమనుకుంటోంది? వాగ్దేవి ఫార్మసీ కళాశాల విద్యార్థుల అభిప్రాయాలు మనం తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, భారత్ దళాలు చేపట్టిన Operation Sindoor పై మీ అభిప్రాయం ఏంటి?
సార్, మేము ఎప్పటికి కూడా ఆపరేషన్ సింధూర్కి సపోర్ట్ చేస్తాం. ఈ లైసెన్స్ చూసి మరి హిందూస్ అని తెలుసుకొని మరి అలా చేయడం తప్పు సార్. వాళ్ళకి అగెనెస్ట్గా మేము ఉండము. ఓన్లీ మేము టార్గెట్ చేసేది ఓన్లీ టెర్రరిస్టులకు మాత్రమే.
భారత్ ఎప్పుడు మత విద్వేషాలకి వ్యతిరేకం, ఎప్పుడు మేము మద్దతు ఇవ్వదు, భారతదేశం కూడా మద్దతు ఇవ్వదు. ఇది ఓన్లీ పాకిస్తాన్ వాళ్ళు అటాక్ చేశారు కాబట్టి ఈ అటాక్ పాకిస్తాన్ వాళ్ళ మీద పాకిస్తాన్ టెర్రరిజం మీద జరిగింది, పాకిస్తాన్ వాళ్ళ మీద కాదు. అట్ the same time వాళ్ళ ఆర్మీ మీద కూడా కాదు. ఇది కంప్లీట్గా టెర్రరిజం మీద జరిగినది. మేము ఎప్పుడు భారత ప్రభుత్వానికి సపోర్ట్ ఇస్తాము. భారత్ ఎప్పుడు శాంతినే కోరుకుంటుంది, ఎప్పుడు ఇట్లాంటి యుద్ధాలని ప్రోత్సహించదు. జై హింద్.
Whatever happened in the last night at 1:30, our General Colonel Sophia Qureshi, whatever India shows by giving her that power, that India supports women empowerment as well, and we don't support any terrorism. Whatever happened in the last night, India just attacked on the Pakistan occupied Kashmir and those terrorist shelters.
First of all sir, मैं कहना चाहता हूँ कि जो 22 अप्रैल को हुआ वो बहुत ही बड़ी दुखीजनक बात है हमारे लिए, क्योंकि हमारे सिविलियंस मारे गए हैं वहाँ पे टेररिस्ट के दौरान। तो मैं यही कहना चाहता हूँ कि जो आज रात में हुआ वो हमारे लिए बहुत ही गर्व की बात है कि जो हम बिल्कुल भी सपोर्ट नहीं करते टेररिज्म। हम कभी भी पाकिस्तान गवर्नमेंट आर्मी के खिलाफ नहीं है, हम सिर्फ टेररिज्म के खिलाफ है। जय हिंद, जय भारत।
పాకిస్తాన్ మీద అసలు అటాక్ చేయాలనేది ఉద్దేశం కాదు, టెర్రరిస్టుల మీదే అటాక్ చేయాలనేది ఉద్దేశం. కంప్లీట్గా టెర్రరిజం ఉండకూడదు అనేదే మా ఒపీనియన్, అంతే. ఇండియా అనేది చాలా పీస్ఫుల్ కంట్రీ, హామ్ చేయాలని అనుకోదు. అన్వాంటెడ్గా వాళ్ళే పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులే భారత్ మీద అటాక్ చేయడం వల్ల ఇన్నోసెంట్ పీపుల్ అయిన కపుల్స్ డెడ్ బాడీ దగ్గర కూర్చొని ఆమె ఎంత బాధపడడం చాలా బాధకు గురి చేసింది మనల్ని. సో మోదీ గారు దీనికోసం చాలా బాగా రెస్పాండ్ అయ్యిండు. ఇలాగే మనకు అన్యాయం జరిగినప్పుడు రెస్పాండ్ కావాలి, ఓన్లీ టెర్రరిజం మీద మాత్రమే రెస్పాండ్ కావాలి. పాకిస్తాన్తో మనకేం సంబంధం లేదు, వాళ్ళకు మనకేం కక్షలు అలా లేవు. వాళ్ళు అటాక్ చేసేదని మాత్రమే మనం అగెనెస్ట్గా అటాక్ చేసినాం, అంతే. టెర్రరిజం లేకుండా చేయాలి.
Operation Sindoor అనేది మన ఇండియన్ గవర్నమెంట్ ప్రధాని మోడీ అనే అగేనెస్ట్గా ఆన్సర్ అనేది టెర్రరిస్ట్కి అగేనెస్ట్గా ఇస్తున్నారు. అది ఇండియన్ ఆర్మీ వాళ్ళు కరెక్ట్గా ఆపరేషన్ అనేది సక్సెస్ చేశారు. దానికి చాలా గర్వకారణంగా ఉంది. మన ఇండియన్స్ అనేది పీసే కోరుకుంటారు. ఆర్మీకి మనం ఎప్పుడు సపోర్ట్గా ఉంటాము. ఆర్మీ అనే వాళ్ళు మంచిగా ఆన్సర్ ఇచ్చారు టెర్రరిస్ట్కి. మనం టెర్రరిస్ట్ క్యాంప్లను మాత్రమే అటాక్ చేస్తున్నాము. పాకిస్తాన్ ఆర్మీని కానీ లేదా పాకిస్తాన్ ఇన్నోసెంట్ పీపుల్ని కానీ మనం అటాక్ చేస్తలేము. ఓన్లీ మనం పీస్నే కోరుకుంటాం, శాంతినే అనుకుంటున్నాము. ప్రధాని మోడీ అని ప్రధానమంత్రి చాలా మంచి డెసిషన్ తీసుకున్నారనేది నా అభిప్రాయము. టెర్రరిస్ట్ని మొత్తం అటాక్ చేసి వాళ్ళని చంపేసి చేస్తేనే మనం ఇచ్చే ఆన్సర్ కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనకు జరిగిన ఉండ్ అనేది పెద్దది. ఇలాంటి ఆపరేషన్సే చేపట్టి ఇంకొకసారి ఇలాంటి అటాక్స్ కానీ జరగకుండా మన ఇండియన్ నేవీ, ఆర్మీ వాళ్ళు చూసుకోవాలనేది నా అభిప్రాయము. ఇలా ఆపరేషన్ సక్సెస్ అవుతూ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
వాళ్ళు ఆడవారిని చంపకుండా మగవారిని చంపి వాళ్ళ యొక్క అమ్మాయిల యొక్క పసుపు కుంకుమలను దూరం చేసి దాని కారణంగా ఈ సింధూర్ అనే ప్రోగ్రామ్ని చేపట్టడం జరిగింది. ప్రధాని మోడీ గారు ఈ సింధూర్ అనే కార్యక్రమాన్ని తీసుకొని ఇండియన్ ఆర్మీ ద్వారా వాళ్ళ స్థావరాలపై దాడి చేయడం జరిగింది. ఇవన్నీ చేసినందుకు ఇండియన్ ఆర్మీకి మరియు ప్రధాని మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భారత్.
మనం వాళ్ళని చంపాలని మన ఉద్దేశం కాదు, మనకు జస్టిస్ కావాలని అంతే. జై హింద్.
ఇలాంటి అటాక్స్ ఎన్నో జరిగాయి ఇప్పటి వరకు. ప్రస్తుతం ఇది మనకేం కొత్త కాదు. అలా అని మనం ఊరుకుంటూ ఉంటే పాకిస్తాన్ వాళ్ళు ఇంకా ఎక్కువగా చేస్తున్నారు. దానికి మనం ఏదో ఒకటి ప్రతినిధిగా తీసుకొని ఏదో ఒకటి చేయాలని చెప్పి చేస్తున్నాము. మోదీ గారు చేపట్టిన ఈ ప్రస్తుత సింధూర్ అనే ప్రోగ్రామ్ అది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది అందరికీ అవేర్నెస్ ఇస్తుంది. వాళ్ళకి రివెంజ్ అని కాదు, మనల్ని వేరే వాళ్ళ దగ్గర నుంచి కాపాడుకోవడం అవుతుంది.
నిన్న నైట్ 1 o'clockకి Operation Sindoor అనేది చేపట్టారు. దాన్ని మా వ్యతిరేకంగా ఏమీ civilian, Pakistan civilian or Pakistan military మీద కాకుండా ఓన్లీ పాకిస్తాన్ టెర్రరిస్టుల మీద. వాళ్ళు మన సివిలియన్ని చంపారు, బట్ మనం అలా కాకుండా ఓన్లీ టెర్రరిస్టుల మీద అటాక్ చేయడం జరిగింది. అండ్ దీనివల్ల మన పాకిస్తాన్ నుంచి ఎకానమీ అనేది పడిపోతుంది అండ్ వాళ్ళకి చాలా లాస్ అనేది జరిగింది. మళ్ళీ వాళ్ళు ఇలాంటివి చేయాలి అంటే భయపడడం కోసం మాత్రమే ఇది చేశారు. And it is a sample and we are proud of India and Indian Army and government. Jai Hind and thank you.
ధన్యవాదాలండి. అమాయకులైనటువంటి పర్యాటకులను చంపినందుకు భారత్ ప్రతీకారం తీర్చుకుందని చెప్పేసి ఇవి యువత యువకులంతా కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా శాంతి సౌభాతృతలకు నిలవైనటువంటి భారతదేశం తనంతట తాను దాడి చేయదని, తన జోలికి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితులను ఉపేక్షించదన్న సందేశాన్ని ప్రపంచ దేశాలకు వ్యక్తపరిచిందని చెప్పేసి ఈ Operation Sindoor ద్వారా తెలియజేసిందని చెప్పేసి వీరంతా అంటున్నారు. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV news, Warangal.